చాలామంది కస్టమర్స్ పట్టు శారీస్ పర్చేస్ చేసిన తర్వాత మగ్గం చేయించడానికి మ్యాచింగ్ కోసం మన స్టోర్కి వస్తారు కదండి. వాళ్ళకు చాలా డౌట్స్ ఉన్నాయి. అసలు మగ్గం కోసం ఏ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, పట్టునా రా సిల్కా అని అడుగుతూ ఉంటారు కదా. అసలు మన దగ్గర ఏ ఫ్యాబ్రిక్ అవైలబుల్లో ఉంది వర్క్ చేయించడానికని ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి స్లబ్ రా సిల్క్ అండి. చాలా ఫాలింగ్ ఉంటుంది, బట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. Just one fifty rupees. దీని మీద థ్రెడ్ వర్క్, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, ఏ వర్క్ అయినా చేయించుకోండి. ఆల్ ఓవర్ ఫుల్ డ్రెస్ అయినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రా సిల్క్లోనే కొంచెం సెమీ వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సిక్స్టీ గ్రామ్ రా సిల్క్. ఇది మనకు ప్యూర్ నైన్ ఫిఫ్టీ ఉంటుంది కదా, ఇది సిక్స్టీ గ్రామ్ అంటే ఏంటి, కౌంట్ తగ్గుతుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంది. Next pure handloom raw silk, hundred grams count ఉంటుంది. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్. అంటే రా సిల్క్లో ఫోర్ వెరైటీస్ ఉన్నాయి, one fifty, two fifty, five hundred, nine fifty. So మీరు కాస్ట్లీ పట్టు చీరలు అనుకోండి, ప్యూర్ రా సిల్క్కి వెళ్ళండి. లేదు ఒక ఫైవ్ థౌజండ్, త్రీ థౌజండ్ ఆ రేంజ్ అంటే మీరు టూ ఫిఫ్టీ ఆర్ ఫైవ్ హండ్రెడ్లో ఏదైనా పిక్ చేసుకోండి. లేదు బ్లౌజ్ చాలా లైఫ్ రావాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఆర్ నైన్ ఫిఫ్టీకి వెళ్ళండి. లేదు మీరు సింపుల్గా మగ్గం కంప్యూటర్ సింపుల్గా అనుకుంటే వన్ ఫిఫ్టీకి వెళ్ళండి. సో ఈ వన్ ఫిఫ్టీ రా సిల్క్ ఏంటంటే మీరు డ్రెస్ కుట్టించుకొని డ్రెస్కు మగ్గం చేపించినా చాలా బాగుంటుంది. ఓన్లీ రా సిల్కే కాదు, పట్టులో కూడా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి పట్టు. పట్టు ఏంటంటే టూ హండ్రెడ్ నుంచి three fifty, six hundred, five hundred ఇలా డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ. లేదు నెక్స్ట్ జాస్మిన్ పట్టు అని ఉంటుందండి. ఇందులో టూ వెరైటీస్ ఉన్నాయి. జాస్మిన్లో త్రీ ఫిఫ్టీ ఒకటి, అందులోనే ప్యూర్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఒకటి. మీకు ఈ లుక్ క్లియర్గా చూస్తే ఈ షైన్ కానీ ఆ ఫీల్ కానీ అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బిగ్ పన్నా వస్తుంది, ఇంకోటి పట్టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో, ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో ఒకటి ఉంటుంది. So and the last one వచ్చేసి ప్యూర్ పట్టు. సో ఈ ఫీల్ అన్నీ కూడా మీకు ప్యూర్ ఏంటి సెమీ ఏంటి అర్థమైపోతుంది. ఇది వచ్చేసి seven fifty rupees. So each and every one నేను ప్రైజెస్తో సహా మెన్షన్ చేశాను. మీరు మీ శారీకి తగ్గ మ్యాచింగ్ అయితే పర్ఫెక్ట్గా నైన్ ఫిఫ్టీ కాకపోయినా సెవెన్ ఫిఫ్టీ కాకపోయినా ఏదో ఒకటైతే మన దగ్గర మ్యాచింగ్ పర్ఫెక్ట్గా దొరికిపోతుంది.